రాబోయే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బుధవారం నాడు సంగారెడ్డి జిల్లా పోలీస్ కార్యాలయంలో అంతర్రాష్ట్ర, అంతర్జిల్లా పోలీస్ అధికారుల సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐజీపీ సుధీర్ బాబు పాల్గొన్నారు. ముందుగా జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలో గౌరవ వందనం స్వీకరించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జిల్లాలోని అన్ని బార్డర్ చెక్పోస్టులను అప్రమత్తం చేస్తూ అక్రమ మద్యం, డబ్బు తరలించకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, ప్రత్యేక నిఘా వ్యవస్థ ఏర్పాటు చేశామని చెప్పారు.
गार्ड कंधे शस्त्र।
హలో, చేసిన 3:30.
गार्ड झंडा सल्यूट सलामी शस्त्र।
ఓకేనా?
सेंट्रल गार्ड विसर्जन।
స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఇక్కడ inter state and inter district ఎస్పీస్ది coordination meeting జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే బెటర్ కోఆర్డినేషన్ అమాంగ్ ఎస్పీస్ ఉన్నప్పుడు ప్రజలకు బెటర్ సేవ అందించే విధంగా ఉంటుంది. క్రిమినల్స్ ఎట్లయితే బార్డర్స్ వెళ్ళిపోయి అఫెన్స్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగా ఎఫెక్టివ్గా మెకానిజం ఉండాలంటే పోలీస్ తరపున కూడా కోఆర్డినేషన్ అవసరం, ఇంటరాక్షన్ అవసరం, exchange of information, border areas crime ఏంటిది, ఇక్కడ ఎవరెవరు క్రిమినల్స్ ఆపరేట్ చేస్తున్నారు, అక్కడ ఎవరు క్రిమినల్స్ ఆపరేట్ చేస్తున్నారు, మోడస్ ఆపరెండై ఏంటిది, ఇవన్నీ రెగ్యులర్ ఇంటరాక్షన్ ఉండాలి. దానికి భాగంగానే ఇది. అంతకన్నా ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనకు బార్డరింగ్ స్టేట్స్ వేరే వేరే స్టేట్ ఉంది కాబట్టి మన రాష్ట్రంలో బెటర్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కోసం ఎప్పుడు పోలీస్ యంత్రాంగం ఫోకస్గా ఉంటుంది కాబట్టి దాని పర్యవసానంగా ఎస్పీ గారు బార్డర్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఎస్పీస్ని అందరినీ పిలిచి మీటింగ్ ఏర్పాటు చేశారు. దానికి నేను కూడా ఇక్కడికి వచ్చాను ఇంటరాక్షన్ కోసం. దీని తర్వాత ఒక వాళ్ళ ఇష్యూస్ ఏమున్నాయి, మన ఇష్యూస్ ఏమున్నాయి, ప్రాపర్ ఇంటరాక్షన్ ఉంటుంది. సో కోఆర్డినేటెడ్గా చాలా చెక్ పోస్టులు మనం పెట్టాల్సి వస్తుంది ఎలక్షన్ సందర్భంగా. ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు, ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు, బార్డరింగ్ డిస్ట్రిక్ట్స్ ఇవి ఉంటాయి. వాటన్నింటిని కూడా మాట్లాడి మ్యాన్ పవర్ ఎలా షేర్ చేసుకోవాలి అనే విషయాలు కూడా మేము దీని మీద ఇంటరాక్షన్లో ఉంటాం. క్రైమ్ పర్స్పెక్టివ్లో కూడా రెగ్యులర్ క్రైమ్ పర్స్పెక్టివ్ ఇట్లా కూడా ఇంటరాక్షన్ ఉంటుంది. దీనివల్ల మన సంగారెడ్డికి better safe and secured environments create చేసేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ ప్రయత్నం.